Hello friends welcome back to our channel Harsha Sri Cars నేను మీ తిరుపతి నాయక్ తెలంగాణ స్టేట్ జగిత్యాల సార్ వెహికల్ వచ్చేసి Hyundai Eon Delite Plus two thousand twelve December థర్టీన్లో vehicle యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్ రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది ఈ వెహికల్ యొక్క full video Harsha Sri Cars YouTube channel ఉంది ఒకసారి చూసుకోవచ్చు sir complete showroom track showroom paint మీద ఉంది మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్ మేజర్ వర్క్ ఏం లేదు టైర్లు అన్నిటికీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి సార్ పెట్రోల్ వెహికల్ అరవై మూడు వేలు తిరిగింది లక్ష అరవై మూడు వేలు తిరిగింది ఒరిజినల్ వెహికల్ సరే వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే మనము యూట్యూబ్లో అయితే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్పాము కదా ఇందులో నెగోషియబుల్ ఉంది ఎవరన్నా వచ్చే ముందు నాకు కాల్ చేయండి సార్ ఇది వచ్చేసి Wagon R Wagon R LXi Duo petrol plus LPG రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్ ఇది కూడా వన్ ల్యాక్ లోపే ఉంది డ్రివేను ఒరిజినల్ వెహికల్ సార్ ఇక చిన్న చిన్న రస్ట్ అనేది ఉంది టీఏ ఏపీ సిక్స్టీన్ అంటే ఆంధ్ర ఇంతకుముందు ఆంధ్ర రిజిస్ట్రేషను ఇప్పుడు తెలంగాణకు అయితే మారింది సార్ మళ్ళీ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది ఇది ఇది రెండు ఇది వచ్చేసి మహీంద్రా XUV five hundred W eight diesel vehicle రెండు వేల పద్నాలుగు మోడలు డీజిల్ వెహికల్ సార్ ఆ వెహికల్ వచ్చేసి one lakh twenty eight thousand driven ఉంది వెహికల్ అంతా ఒరిజినల్ ఉంది నాన్ యాక్సిడెంటల్ హెచ్ఆర్ పాసింగ్ insurance డిసెంబర్లో అయిపోయింది హర్యానా పాసింగు ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి కానీ ఇన్వాయిస్ ఇస్తాము వెహికల్ మంచి కండిషన్లో ఉంది power steering power windows navigation ABS anti anti braking lock system sir six air bags ఉంటాయి six speed manual gear box white colour official ఉంటుంది వెహికల్ వచ్చేసి వితౌట్ రిజిస్ట్రేషన్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాము ఎన్ఓసి ఇస్తాము ఇన్వాయిస్ కూడా ఇస్తాము ఓకే సార్ ఒకసారి చూసుకోండి సార్ ఇది వచ్చేసి Hyundai Verna VTVT two thousand ten model July two thousand twenty ఫైవ్లో వెహికల్ కార్స్ అయితే రెన్యువల్ చేయించుకోవాలి అప్పటిదాకా అయితే పేపర్లు ఉన్నాయి ఏపీ రిజిస్ట్రేషన్ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి మంచి కండిషన్లో ఉన్నాయి వెహికల్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ థౌజండ్ డ్రివెన్ ఉంది ఇది కూడా రీసెంట్లీ వీడియో చేయడం జరిగింది sir Ford Eco Sports titanium push start vehicle keyless entry optional single two air bags ఉంటాయి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది non accidental vehicle one lakh forty five thousand driven ఉంది ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది చూసుకోవచ్చండి ఇది హెచ్ఆర్ పాసింగ్ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్ వితౌట్ రిజిస్ట్రేషను నాలుగు ఇరవై చెప్తున్నాం బార్గెనింగ్ ఉంది రెండు వేల పదహారు మోడల్ సార్ మారుతి సుజుకి ఎర్టిగా VDI రెండు వేల పదహారు రెండు వేల పదహారు December, single owner, showroom track ఉంది ఆ, సార్. షోరూమ్ ట్రాక్లో ఒక ట్వంటీ థౌజండ్ ఏమో ట్యాంపరింగ్ ఉంది సార్. డీజిల్ వెహికల్, రెండు వేల పదహారు డిసెంబర్, రెండు వేల ముప్పై నా ముప్పై ఒకటి డిసెంబర్ వరకు వెహికల్ కార్స్ అయితే వ్యాలిడిటీలో ఉంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. వెహికల్ మొత్తం మనకు ఏపీ, తెలంగాణ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. ఢిల్లీ పాసింగ్, తెలంగాణలో ఉంది, జగిత్యాలలో సార్. ఇది వచ్చేసి మారుతి Suzuki Swift VDI diesel vehicle sir, రెండు వేల పదమూడు. ఇది టీఎస్ పాసింగ్ అయింది సార్. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పదమూడు, రెండు వేల రెండు వేల ఇరవై ఆ, ఇరవై ఎనిమిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. ములక్కాయలు మంచిగా కాస్తున్నాయి ఇప్పుడే. వర్షం కూడా పడ్డది నిన్న సార్. వెహికల్ వచ్చేసి హోండా జాజ్ డీజిల్, i-VTEC engine, ఈ వేరియంట్. వెహికల్ వచ్చేసి diesel, seven eight seven nine vehicle యొక్క నెంబరు. మైలేజ్ పరంగా అయితే ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉంటుంది డీజిల్లో. మీరు ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణ వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. ఏసీ ఫంక్షన్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, రివర్స్ కెమెరా ఉంది వెహికల్లో. మంచి కండిషన్లో ఉంది సార్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాము. వచ్చి చూసుకోండి, ఇంకో ఐదు పదివేలు అటు ఇటు చేయొచ్చు. డీజిల్లో మంచి మైలేజ్ ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. హోండా జాజ్ ఈ వేరియంట్, i-VTEC engine, second owner, లక్ష అరవై వేల కిలోమీటర్ తిరిగింది సార్. సార్, ఇది వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ, రెండు వేల రెండు వేల పన్నెండు నవంబర్, రెండు వేల పదమూడు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు వెహికల్ కార్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. డిజైర్ రెండు ఉన్నాయి, ఒకటి ఇక్కడ ఉంది, ఇంకొకటి కస్టమర్ దగ్గర ఉంది. పద్నాలుగు మోడల్ కూడా అవైలబుల్లో ఉన్నాయి రెండు సరే. ఇది వెస్ట్ గోదావరి రిజిస్ట్రేషన్ అనుకుంటా. ఇది A P thirty seven, east Godavari అనుకుంటా. ఆ, ఇవి ప్రజెంట్ అయితే తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయింది సార్. ఆర్సీ జగిత్యాలకి అయితే ఆర్సీ యాక్టివేషన్లో ఉంది. డోర్ పైన డెంట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఇది అలాయ్ వీల్స్ కూడా ఎక్స్ట్రా వేయించడం జరిగింది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు సార్. రీసెంట్లీ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ అయింది, చెక్ చేసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా వీడిఐ. వెహికల్ వచ్చేసి డీజిల్, రెండు వేల రెండు వేల పదహారు మోడల్ సార్. రెండు వేల ముప్పై ఒకటి వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఒక లక్ష అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అంతా ఒరిజినల్ ఉంది సార్. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి. ఈ వెహికల్ కూడా జగిత్యాల లోకల్, అంటే ఆ, జగిత్యాల ఆర్టీఏకు ఆర్సీ అయితే యాక్టివేషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఇవన్నీ non accident, non flooded vehicle sir. ఇది వచ్చేసి టాటా నెక్సాన్ ఎక్స్ఎం పెట్రోల్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగు వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉన్నాయి. టైర్లు కూడా మంచి బ్రాండ్ న్యూ టైర్, అంటే న్యూ కాకుండా కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇది కూడా non accidental, fifty three thousand, యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. మంచి కండిషన్లో ఉంది సార్. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే మనకు ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఇది ఎర్టిగా కూడా ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ ఉన్న location Telangana state, Jagtial sir. Honda W R V V X i-VTEC engine vehicle వచ్చేసి complete top end variant, sun roof vehicle sir. ఈ వెహికల్ వీడియో కూడా రీసెంట్లీ మనం యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. గత వీడియోలో మన కొన్ని వీడియోస్ అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఏ వెహికల్ అయినా క్లియర్గా అన్ని యూట్యూబ్లో ప్రమోట్ చేయడం జరిగినాయి సార్. కొన్ని వెహికల్స్ అయితే మన పార్కింగ్లో లేవు. ఆ, కొన్ని వెహికల్స్ కూడా మీకు కావాలంటే తెప్పిస్తాం బయట నుంచి. ఇప్పుడు ఉన్నాయి మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి వెహికల్ గురించి మనం గత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది sir. Honda W R V V X variant sun roof vehicle sir. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది సార్. రెండు వేల ఆ, పంతొమ్మిదిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. Diesel vehicle, twenty five twenty six mileage ఉంటుంది హైవేలో. Push start vehicle, second key available ఉంది. Keyless entry optional, alloy wheels ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా ఉంది. వెహికల్లో లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి సార్. వెహికల్ వచ్చేసి hundred percent original, accident vehicle కాదు, డాక్టర్ గారి వెహికల్ సార్. సార్, ఇది వచ్చేసి మారుతి Suzuki S Cross Alpha, complete top end variant, diesel vehicle వచ్చేసి సింగిల్ ఓనర్, లక్ష తొమ్మిది వేలు, షోరూమ్ ట్రాక్ ఇస్తాం సార్. ఎటువంటి యాక్సిడెంట్ లేదు. లైట్గా కలరింగ్ షేడ్ ఉంది కానీ బండి non accidental, complete original vehicle sir. Vehicle సంబంధించిన రెండు స్మార్ట్ సెన్సర్ కీస్ ఉన్నాయి. టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంటే తక్కువ లేవు సార్, మంచిగా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఆ, మనకు రివర్స్ కెమెరా ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. సెకండ్ కీ కూడా ఉంది. లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి.
చూసుకోవచ్చు. ప్రజెంట్ స్టాక్ ఇవి ఉన్నాయి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. వెహికల్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine six zero triple three four six eight two. Sir, మనం ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్. జగిత్యాల నుంచి కరీంనగర్ వెళ్ళే వేలో భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో బజాజ్ షోరూమ్ ఉంటుంది, భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. ఇంకొకటి జగి జగిత్యాల నుంచి కరీంనగర్ వెళ్ళే వేలో ధరూర్ ధరూర్ వైన్స్ అని చెప్తే కూడా ఈజీగా గుర్తుపట్టచ్చు. ఈ లొకేషన్లో అయితే మన షాప్ ఉంటుంది సార్. వచ్చే ముందు కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్.